సార్వత్రిక ఎన్నికల తొలి దశ పోలింగ్ కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా నలభై నాలుగు రోజుల పాటు ఏడు దశల్లో ఎన్నికలు జరగనుండగా తొలి దశలోనే అత్యధిక స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. మొదటి విడతలో భాగంగా ఈ రోజు నూట రెండు loksabha స్థానాలతో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలోని శాసనసభ స్థానాల్లోనూ ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు స్థానాల పరిధిలో పోలింగ్ జరుగుతుండగా దేశవ్యాప్తంగా ఈరోజు పదహారు పాయింట్ ఆరు మూడు కోట్ల మంది ఓటర్లు తమ అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చేందుకు సిద్దమయ్యారు. వీరిలో ముప్పై ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది తొలిసారి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇరవై నుంచి ఇరవై తొమ్మిదేళ్ల మధ్య వయసు వారు మూడు పాయింట్ ఐదు ఒక కోట్ల మంది ఉన్నారు. వీరి కోసం ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. ఎండలు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఉదయాన్నే పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. పదకొండు గంటల వరకు బీహార్లో ఇరవై పాయింట్ నాలుగు రెండు శాతం, అరుణాచల్ ప్రదేశ్లో పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు శాతం, అస్సాంలో ఇరవై ఏడు పాయింట్ రెండు రెండు శాతం, ఛత్తీస్గఢ్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం, సిక్కింలో ఇరవై ఒకటి పాయింట్ రెండు సున్నా శాతం, మధ్యప్రదేశ్లో ముప్పై పాయింట్ నాలుగు ఆరు శాతం, మహారాష్ట్రలో పంతొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం, జమ్మూ కాశ్మీర్లో ఇరవై రెండు పాయింట్ ఆరు సున్నా శాతం, మణిపూర్లో ఇరవై ఏడు పాయింట్ ఆరు నాలుగు శాతం, తమిళనాడులో ఇరవై మూడు పాయింట్ ఏడు రెండు శాతం నమోదైంది. అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ అయిన loksabha ఎన్నికల తొలిదశ పోలింగ్ సజావుగా సాగుతోంది. పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో నూట రెండు loksabha స్థానాలకు పోలింగ్ జరుగుతుండగా ప్రజలు పెద్ద ఎత్తున ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఓటు వేసిన వారిలో పలువురు ప్రముఖులు ఉన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. loksabha ఎన్నికల తొలిదశ పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోంది. దేశంలోని నూట రెండు స్థానాలతో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలోని శాసనసభ స్థానాల్లోనూ పోలింగ్ జరుగుతోంది. ఉదయం ఏడు గంటలకే పోలింగ్ ప్రారంభం కాగా పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వేసవి కావడంతో ఎండ తీవ్రత పెరగకముందే ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రజలు ఆసక్తి కనబరిచారు. దక్షిణ చెన్నై నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన తమిళిసై సౌందర్రాజన్ సాలిగ్రామం పోలింగ్ బూత్లో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా తమిళిసై మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ విధిగా ఓటు హక్కును వేయాలని విజ్ఞప్తి చేశారు.
I'm really very happy to cast my vote uh, for the past thirty years. Uh, this is my booth, this is my own booth, and uh, uh, I, I appeal all the citizens to come and vote because that is our right. So please come and vote. Don't go away. This is a holiday. So this is the holiday for casting our vote, not to enjoy the holiday. You can cast your vote and enjoy the holiday. That is my very, very humble appeal. First time voters to come to the polling booth is a great experience. You have the democratic right to choose the person whom you want uh, to be your member of parliament and the prime minister. So come to the booths and vote.
Congress senior నేత పి చిదంబరం తమిళనాడులోని శివగంగలో ఓటు హక్కును వినియోగించుకున్నారు.
తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ చెన్నైలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేయగా సినీ నటులు పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొంటున్నారు. ప్రముఖ నటుడు రజనీకాంత్ చెన్నైలోని స్టెల్లా మేరీస్ కళాశాలలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు వేయటం ప్రతి ఒక్కరి కర్తవ్యమని, అందుకే ప్రతి ఒక్కరూ ఆ హక్కును వినియోగించుకోవాలని రజనీకాంత్ పిలుపునిచ్చారు. నాగ్పూర్లో ఓటు హక్కు వినియోగించుకున్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రజాస్వామ్య అతిపెద్ద పండుగ అయిన పోలింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. loksabha ఎన్నికల్లో రికార్డు స్థాయిలో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
ये जो मतदान का अधिकार है, ये उनका कर्तव्य भी है और एक प्रकार से एक जिम्मेदारी भी है और देश के सभी लोग मतदान का अधिकार पूरी तरह से उसका उपयोग करेंगे। और नागपुर में मैं खास तौर से मतदाताओं को अपील करूंगा कि यहाँ टेम्परेचर ज्यादा है, इसलिए जल्दी आकर वो वोटिंग करें। और निश्चित रूप से मेरा विश्वास है कि पिछले बार चौवन परसेंट वोटिंग हुआ था, इस बार पचहत्तर परसेंट तक वोटिंग ले जाने का हम सबका संकल्प है, उसमें हम कामयाब होने की कोशिश करेंगे।
మరోవైపు సినీ నటులు కమల్ హాసన్, అజిత్ కుమార్, రాధికా శరత్ కుమార్, విజయ్ సేతుపతి, ధనుష్ కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. సద్గురు జగ్గి వాసుదేవ్ తమిళనాడులో ఓటు వేయగా మహారాష్ట్ర నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఓటు వేశారు. Meghalaya C M Conrad Sangma West Garo Hills తురాలో vote వేయగా మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ సీనియర్ నేత కమల్నాథ్ చింద్వారాలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ జైపూర్లో తన ఓటు వేశారు. రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రి దియా కుమారి జైపూర్లో ఓటు వేయగా కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఉదంపూర్లో, సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ గ్యాంగ్టక్లో, త్రిపుర ముఖ్యమంత్రి మనిక్ షా అగర్తలాలో, బీజేపీ నేత రాజ్యవర్ధన్ రాథోడ్ జైపూర్లో, మణిపూర్ ముఖ్యమంత్రి బిరేన్ సింగ్ ఇంఫాల్లో ఓటు వేశారు. పలుచోట్ల నూతన వధూవరులు పెళ్లి వస్త్రాలతో ఓటు వేసి స్ఫూర్తి చాటారు. Bureau report, Doordarshan news.